ముచ్చింతల్లో చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో కిన్నెర వెల్ఫేర్ సొసైటీ 21వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. 21 ఏళ్లుగా కిన్నెర వెల్ఫేర్ సొసైటీ చేస్తున్న సేవా కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ అభినందించారు. కిన్నెర వెల్ఫేర్ సొసైటీ ఫౌండర్ నాగచంద్రిక మొక్కవోని దీక్షతో సేవలు చేస్తున్నారని ప్రశంసించారు my home group vice chairman Jupally Jagapathirao. Welfare society శాశ్వత భవనానికి సహకరించాలని వారు కోరగా ఇందుకోసం స్థలాన్నిచ్చి తమ వంతు సహకారం అందించామన్నారు. ఈ రోజు అనాథులకు అన్నీ తానై ఒక మహిళ పనిచేయడం గొప్ప విషయమన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేవారికి my home group సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు.
ఒక దీక్ష, తపస్సులాగా ఆమె చేసిన దీక్ష. నేను ఎన్నో ఫొటోస్, వీడియోస్ అవన్నీ చూసిన. చనిపోయిన మనుషులు కూడా ఎవరు వాళ్ళను కాష్టం చేయలేని పరిస్థితుల్లో కూడా ఈమె పోయి కాష్టాలు చేసింది. ఎంత వాళ్ళ పేషెంట్స్ వచ్చినా వాళ్ళకి సేవలు చేసుకుంటా, వండి పెట్టి తినిపించుకుంటా వాళ్ళకి నాలుగు మాటలు చెప్పి వాళ్ళని సంతోషపెట్టాలని ఎంతో ఆనందంతో ప్రయత్నం చేసి వాళ్ళను ఒక దాంట్లోకి తీసుకొస్తుంది. వాళ్ళకి ఎవరు లేని లోటును ఆమె దగ్గర పర్సనల్ ఉండి చూస్తుంది. నేను కూడా 3 సార్లు పోయి రావడం జరిగింది. ఎందుకంటే నాకు అనుమానం ఉండే, వీళ్ళు ట్రస్టులు అంటారు, ఏమి చేస్తారు, ఏం చేస్తారో చూద్దామని ఒక 3 సార్లు అక్కడ పోయేసి వచ్చా. అటు చూసినాక చాలా నిజంగా చాలా బాగా అనిపించింది ఆమె చేస్తున్న కృషికి. ఆమె మొత్తాన్ని ప్రపంచాన్ని వదిలేసి ఇదొక్కటే ప్రపంచం అని దీనిని మునిగి తేలుతూ సేవలు చేస్తుంది. నిజంగా ఆమె కానీ ఆమె టీం మెంబర్స్ కానీ శుభాకాంక్షలు. మీరు 21 సంవత్సరాల నుంచి పట్టు వదలని అందరూ కూడా విక్రమార్కులాగా అందరూ కూడా ఉండి ఒక టీంతోనే చేస్తున్నారు. దీనికి సహకరించిన పెద్దలకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నేను అటుపక్క నుంచి ఇటు పక్షాన జాయిన్ అవుదామని చూస్తున్నా, కిన్నెర వైపుగా. నేను ఓడిపోయాను కాబట్టి అక్కడ జాయిన్ అయ్యి దీన్ని ఏదో ఒక తీసుకెళ్లాలని చూస్తున్నా.